హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అండ్ సింపుల్ రెసిపీ palakura pesarapappu pakodi అండి. ఎన్నో పోషకాలు ఉండే పాలకూరతో ఇలా చేసి పెడితే ఆకుకూరలంటే ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఫస్ట్ ఒక కప్పు పెసరపప్పును తీసుకొని అందులో కొద్దిగా వాటర్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కడిగి నీళ్ళు వంపేసుకోవాలి. తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని ఒక 2 గంటల పాటు మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పును ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కున్నవి, హాఫ్ టేబుల్ స్పూన్ ఓమా, ఒక కప్పు పాలకూర, రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ధనియాల పౌడరు, పసుపు, గరం మసాలా, కొత్తిమీరను వేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా వాటర్ ఏమీ వేయకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా లూజ్ అనిపిస్తే మాత్రం కొంచెం బియ్యం పిండిని వేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా పకోడీలాగా వేసుకోవాలి. ఇలా ఆయిల్కి తగ్గట్టుగా ఎన్ని పకోడీలు పడితే అన్ని పకోడీలు వేసుకొని ఒక 2-3 సెకండ్ల పాటు కదపకుండా అలాగే ఉంచుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ లోపల మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల క్రిస్పీగా బయట గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ వాయి కూడా ఇలా పకోడీలన్నింటినీ వేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకొని చేసి పెట్టుకోవాలి. అండ్ ఆకుకూరలు అంటే హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పాలకూర పెసరపప్పు కాంబినేషన్లో ఇలా పకోడీలు కొత్తగా చేసి పెడితే పిల్లలు బయటి స్నాక్స్ అడగకుండా ఇంట్లోనే చాలా ఇష్టంగా తింటారు. అండ్ పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇలా వేడివేడిగా అన్ని పకోడీలు చేసుకొని దీనికి కాంబినేషన్ టమాటో సాస్తో కలిపి తింటే టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.